హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi_vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ వచ్చేసి
సొరకాయ పచ్చిమిర్చి కర్రీ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్కసారి తప్పకుండా చూసి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఒకటి సొరకాయ తీసుకున్నానండి. ఇది వెయిట్లో అయితే అర కేజీ ఉందండి. అర కేజీ ఉన్న సొరకాయని తీసుకొని శుభ్రంగా 1-2 సార్లు కడుక్కొని ఇక్కడ చూపిస్తున్న విధంగా పీల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తొటిమ భాగాన్ని కట్ చేసుకొని మధ్యలో కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇక్కడ చూపిస్తున్న విధంగా సొరకాయ ముక్కలన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనక్కాయ విత్తనాలు లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని నువ్వులు కూడా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఒక కప్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని తుంచుకొని వేసుకుంటున్నాను. అలాగే 4-5 వెల్లుల్లిలు వేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా 1 ఇంచు అల్లం తీసుకున్నాను. వీటిని కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. తొక్క తీసి కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒకటి ఎండుమిరపకాయ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, వీటిని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకొని వేసుకుంటున్నా. ఈ పసుపు కొద్దిగా కలిసిన తర్వాత ఇదంతా మగ్గిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ మొత్తాన్ని వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఇలాగే కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత ఉప్పు సరిపడా వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అంతా కలిసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా కలిసే వరకు నిదానంగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగే కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 5 to 10 minutes దాకా మగ్గించుకోవాలి. ఇలాగే మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ముక్కల్ని కొద్దిసేపు మగ్గించుకోవాలి.
ఇలా అడుగు మాడకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకొని ఇదంతా ఇలాగే కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ అంతా కలిసే వరకు బాగా కలుపుకొని 1-2 నిమిషాల వరకు సొరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూసుకొని సొరకాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకొక నిమిషం అలాగే ఉడికించుకొని ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీల పొడి ఉంది కదండి, ఇదంతా ఇందులోకి వేసుకొని కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పల్లి నువ్వుల పొడి బాగా కలిసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే గరం మసాలా మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి. చూసారు కదా, సొరకాయ పచ్చిమిర్చి కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు జొన్న రొట్టెలకి మేము ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
ఇంకా ఇదే కాదండి, సొరకాయతో చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చేసి చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.